Hi friends, morning short video అయితే చూసేసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఎగ్జాక్ట్గా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. సో అన్నవరం వెళ్తున్నామని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మా అబ్బాయి మా హస్బెండ్ సేమ్ షర్ట్స్ అయితే వేసుకున్నారు, చాలా బాగున్నాయి కదా. సో మొత్తానికైతే ట్రైన్ అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. లోపలైతే కూర్చున్నాము. ఇక్కడ చూసారు కదా, చాలా ఖాళీగా ఉంది. సో ఇంకా ఈ టూ అండ్ హాఫ్ జర్నీ అనమాట మనకి వైజాగ్ నుంచి అన్నవరంకి. సో ఇంకా మా జర్నీ అయితే ఇలా స్టార్ట్ అయింది. అండ్ దర్శనం అది ఎలాగ అయిందో మీతో వెళ్తూ షేర్ చేసుకుంటాను.
ఇంకో విషయం ఏంటంటే కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీయగలిగానండి, ఎందుకంటే అక్కడ అవ్వదు కదా. సో ఇక్కడ చూసారు కదా, దిగిన తర్వాత అన్నవరం బోర్డు తీద్దామని చెప్పేసి ఇంకా అలా వీడియో అయితే షూట్ చేశాను. అండ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా.
हेड गाने छे दिखा मैं हेड गाने सी।
సండే అయితే వచ్చాం కాబట్టి కొంచెం రద్దీగానే ఉంటుందని చెప్పారు. బట్ అయినా సరే దర్శనం చేసుకుందాం అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాము. ఎగ్జాక్ట్గా స్టేషన్లో దిగేసరికి మాకు ఎయిట్ ట్వంటీ సెవెన్ అయిందండి. మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్కి అలా బయలుదేరాము ట్రైన్ అయితే. అండ్ ఇక్కడ లోపలికైతే ఇప్పుడు వెళ్ళిపోదాము. అన్నవరం బస్ స్టాప్కి అయితే వెళ్ళాలి ఇప్పుడు ప్రజెంట్ అయితే. అక్కడ కొండ మీదకి తీసుకెళ్ళడానికి బస్సెస్ అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్. సో ఇక్కడ లొకేషన్ అయితే మా అమ్మాయి ఆస్వాదిస్తుంది. చాలా గ్రీనరీ బాగుందండి ఇదైతే. కొండ ప్రాంతం కాబట్టి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. నైన్ థర్టీ టెన్ అయింది, ఫుల్ ఎండ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా మేము కొండ మీద కొండ మీదకి అయితే వెళ్ళిపోతున్నాము ఇప్పుడు. ఇంకా ఇక్కడ దిగిన తర్వాత
Butterfly butterfly where are you going. उसके बाद उसके बाद
ఇప్పుడైతే ఇంకా బస్ అయితే ఎక్కడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ బస్కి అయితే each one twenty rupees and ఆటోకి అయితే ఫిఫ్టీ రూపీస్ అంట కొండ మీదకి అయితే వెళ్ళడానికి. చాలామంది అయితే కొంతమంది అయితే ఆటోస్కి వెళ్తున్నారు, ఇంకొంతమంది అయితే బస్ కోసం వెయిటింగ్. మేము కూడా బస్ కోసం అయితే వెయిట్ చేసాము. ఎగ్జాక్ట్గా ఇంకా బస్ వచ్చేసింది.
నెక్స్ట్
నెక్స్ట్ బస్ ఎక్కేటప్పుడు కూడా చాలా రద్దీగా అనిపించిందండి. సో ఇంకా అక్కడ కూడా వీడియో షూట్ చేయలేకపోయాను. ఇక్కడ చూసారు కదా, కొండ మీదకైతే మా అబ్బాయి వీడియో అయితే షూట్ చేశాడు. అప్పటికే బస్ అయితే మూవ్ అయిపోయింది.
ఎలాగోలా
బస్ ఎక్కి కూర్చున్నాము. చాలా రష్ అయితే ఉంది బస్సులో అయితే. ఇంకా కూర్చోవడానికి కూడా ఇద్దరు నుంచొని ఇద్దరు కూర్చోవడం అలా జరిగిందనమాట.
సాటర్డే సండే అయితే ఇలాగే ఇంకా రద్దీ ఉంటుందని చెప్పారు. సో ప్రయాణం కొంచెం ఇబ్బంది పడినా సరే బట్ మనకి దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా పైకైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ అయితే ఈ సరౌండింగ్స్ మొత్తం అయితే జస్ట్ అలా తీసాను. లోపలికి వెళ్ళినప్పుడు ఇంకా మేము ఎక్కిన బస్సు అయితే అదే ఫ్రెండ్స్. ఇంకా దిగిపోయిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా ఫోన్స్ అయితే అక్కడ సబ్మిట్ అయితే చేసేసాము. సో చూసారు కదా, ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ నామాలు అయితే పెట్టారు. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నాం. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియో అయితే షూట్ చేస్తాను.
चिन्नमा देखा
సో ఇంకా బయటకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగో చూసారు కదా, ఇంకా మేము ఇక్కడ ప్రసాదాలు అయితే తీసుకోవడానికి అయితే క్యూ లైన్లో అయితే ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే ప్రసాదం తీసుకుంటున్నారు. సో ఆ తర్వాత ఇంకా ప్రసాదం తీసుకున్నాక ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ అది చేయలేదు కదా, బ్రేక్ఫాస్ట్కి వెళ్దాం అనేసి బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా చాలా రష్గా అయితే ఉంది. సో ఇక్కడ చిన్న షాపింగ్ అయితే చేసాం కానీ బట్ అక్కడ వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. ఇక్కడ చాలా కాస్ట్ అయితే ఎక్కువే ఉంది ఫ్రెండ్స్, డబుల్ రేట్స్ ఉన్నాయి అన్నీ. ఇడ్లీ ట్వంటీ రూపీస్ మనకైతే, ఇక్కడైతే ఫార్టీ రూపీస్ అనమాట. అదే చూపిస్తున్నాను నేను ఇడ్లీ అయితే. ఇంకా దోశ విషయానికి వస్తే సిక్స్టీ రూపీస్ అనమాట.
ఇలాంటి టైంలో ఎంతైనా తప్పదు కదా ఫ్రెండ్స్.
సో బ్రేక్ఫాస్ట్ అయితే తినేసిన తర్వాత ఇంకా కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాం, అయితే చూసేయండి.
సో మొత్తానికి దర్శనం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా రిటర్న్ ప్రయాణం అయితే అయిపోయాము. చూసారు కదా మా ఫేస్ కట్లు అవి ఎలాగైపోయాయి, ఎండకి మలమల మాడిపోయి. సో ఇది ఫ్రెండ్స్ మా అన్నవరం జర్నీ. మీ అందరికీ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్, బాయ్ బాయ్.